Hi bro.
అక్క hi.
So Shekhar Basha eliminate అయ్యాడు సెకండ్ వీక్, అది ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
చాలా దారుణం అక్క, అది 100% అన్ఫేర్, ఇది అన్యాయం, మహా ఘోరం అక్క. నిజంగా నేనైతే చాలా చాలా బాధపడ్డా. సో bigg boss is title ఏంటంటే ఒక్కసారి కమిట్ అయితే ఎంటర్టైన్మెంట్ లిమిట్లెస్ అన్నారు. ఎంటర్టైన్మెంట్ ఇచ్చడం అనేది బయటికి పెడితే ఇంకా ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది? సో నిజంగా తను ఎక్కడ తప్పేశాక నాగమణి కన్నా వరస్టా, సోనియా కన్నా వరస్టా, యష్మి కన్నా వరస్టా, సో ఆదిత్య ఓం కన్నా వరస్టా, పృథ్వీరాజ్ కన్నా వరస్టా? సో అందరికన్నా మంచి వ్యక్తి ఎవరంటే నిజంగా మన శేఖర్ బాషా. నిజం చెప్తా, నాకు నిన్న తెలిసింది శేఖర్ బాషా ప్రెగ్నెంట్ ఉందని. నిజంగా మనకి నాగార్జున చెప్పిన తర్వాత తెలియదు. నిజంగా శేఖర్ బాషా అనుకుని ఉంటే bigg boss ఫస్ట్ రోజున నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉందని సింపతి వాడేవాడు, కానీ ఎక్కడ సింపతి వాడలేడు తను. సో అక్కడ నిజాయితీ మనకు కనిపిస్తుంది. నాకు అట్లాంటి వ్యక్తిని నిజంగా బయటకు పంపిస్తే ఇంకా ఏముంది నాకు గేమ్లో, bigg boss ఏముంది ఇది? సో నిజంగా ప్రతిసారి ఇదే ఒక లాస్ట్ కుమార్ సాయి ఆయన పంపించారు. సో అంతకుముందు ఇంకొక ఆయన, అంటే ఎవరైతే జెన్యున్ ఉండే వాళ్ళు, ఎవరైతే సాంగ్ వాళ్ళు బయటకు పంపించడమే bigg boss. నిజంగా మాకు శేఖర్ బాషా వస్తే చాలా కామెడీ చేశాడు, మాకు బోలే గుర్తొచ్చాడు. సో ఇట్లాంటి వ్యక్తులను కాపాడుకోవాలనుకున్నాము. సో నిజంగా ఈసారి నేనైతే చాలా చాలా బాధపడ్డా అండి. కుమార్ మన ఏంటంటే శేఖర్ బాషా చాలా మంచి ఎంటర్టైన్ చేశాడు, ప్రతి విషయంలో బాగా ఎంటర్టైన్ చేశాడు. సో మీరు చూడండి, మీరు ఇన్స్టాగ్రామ్ కొట్టు చూడండి, bigg boss లేపింది శేఖర్ బాషా. ప్రతి ఒక్క మీమ్ కూడా శేఖర్ బాషాను లేపాడు. సో ఎన్నో మీమ్స్ ట్రోలింగ్ కానీ ఏదైనా సరే శేఖర్ బాషా ఇచ్చిన స్టఫ్ ఇంకెవరు ఇవ్వలేదు. సో అట్లాంటి వ్యక్తిని పక్కన పెట్టేస్తే ఇంకా ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది? నాకు అర్థం కాదు.
అంటే రీఎంట్రీ ఇచ్చే ప్లాన్ ఏమైనా ఉందంటారా?
సో నేను అనుకుంటున్నా bigg boss నిజంగా మంచి వాడై ఉంటే మాత్రం వాళ్ళ శేఖర్ బాషా కొడుకు పుట్టాడు చూడడానికి వెళ్తే మాత్రం మళ్ళీ రిటర్న్ తీసుకొస్తే మాత్రం చాలా మంచి bigg boss. కానీ నేను నిజంగా కావాలని తను అన్ఫేర్గా ఎలిమెంట్ వేశారు. నిజంగా ఒకవేళ తను మళ్ళీ రాకుండా మాత్రం నేను నిజంగా bigg boss నమ్మడానికి వీల్లేదు. సో నేను bigg boss అనడం కన్నా బొక్కల బాస్ అని అనుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకైతే.
ఓకే, అంటే ఉన్న తెలుగు వాళ్ళు కొంతమంది ఉన్నారు, అందులోకెళ్ళి వన్ బై వన్ తెలుగు వాళ్ళు ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు కదా.
అవును, నిజంగా ఇది తెలుగు బిగ్ బాసా కన్నడ బిగ్ బాస్ నాకు అర్థం కావట్లేదు. ఉన్న తెలుగు ఇద్దరు వాళ్ళని పంపించారు, ఎందుకు పృథ్వీ పంపి పృథ్వీ ఏమైంది? తను కన్నడ వాడే కదా, తను గేమ్ ఆడాడా? ఓట్లు కూడా ఏం మళ్ళీ ఒక నేను లాస్ట్ ఓటింగ్ చూసాను, పృథ్వీ the last contestant, తన లీస్ట్ ఓటింగ్ తనకే ఉన్నది, తను పంపించచ్చు కదా, ఆదిత్య పంపించచ్చు కదా. సో కావాలని నిజంగా మన తెలుగు వాళ్ళని ఒక మంచి స్టఫ్ ఇస్తున్నాడు బిగ్ బాస్లో. ఈసారి చూడాలనే ఫీలింగ్ అప్పుడు ఎప్పుడో పల్లవి ప్రశాంత్ లాస్ట్ bigg boss చూసినట్లు ఫీలింగ్ ఈసారి మాకు కలిగింది. ఒక మనోడు చాలా కష్టపడి పైకి వచ్చిండు, నిజంగా చాలా మంచి కష్టపక్కన ఉంటే కామెడీ చేస్తుండు బిగ్ బాస్లో, ఒక ఎంటర్టైన్మెంట్ ఒక మంచి కంటెంట్ ఇస్తుండు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన తనే ఉన్నాడు, యూట్యూబ్ ఓపెన్ చేసిన తనే ఉన్నాడు, మంచి జోక్స్ క్రియేట్ చేస్తుండు. అట్లాంటి వ్యక్తిని పక్కన పెట్టేస్తే నిజంగా చాలా బాధ అనిపించింది. నిజంగా ఈ bigg boss ఏం చేస్తున్నారో అర్థం కాలేదు నాకైతే. చాలా అంటే చాలా బాధ. లోపల కూడా అక్క అంతమంది ఉన్నప్పుడు అందరు మంచిగా అన్న నువ్వు తోపు అన్న అదే అన్నారు. లాస్ట్ డే పంపించడం కావాలని పోయి ఆదిత్యం దండలు వేస్తున్నారు. సో నిజంగా ఇట్లాంటి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కిరాక్ సీత తప్ప ఎవరు దండలు లేరు. కిరాక్ సీత నిజంగా నువ్వు 100% ఇదాగా పోరాటం చేయు, 100% మా సపోర్ట్ శేఖర్ బాషా ఫ్యాన్స్ సపోర్ట్ మీకు ఎప్పటికి ఉంటుంది 100% అక్క.
కిరాక్ సీతకుంటారు. సో ఈసారి లేడీస్కి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా కప్పు?
ఇస్తే మాత్రం విష్ణుప్రియకని ఇవ్వాలి, లేదంటే కిరాక్ సీతకి ఇవ్వాలి. మిగతా ఎవరికి ఇచ్చినా మీరు నాకు తెలిసి Bigg Boss ఇట్లా చేస్తామా సోనియాకి ఇచ్చేటట్టున్నాడు. సో ఆ సోనియాని కావాలని ఉంచుకుంటున్నాడు, లేపుతున్నాడు, కొంచెం దించుతున్నాడు. నిన్న జరిగిన ప్రోమో మాత్రం చాలా బాగా అనిపించింది. నాగార్జున యష్మికి వేసుకోవటాలు కానీ, సోనియాకి వేసుకోవటాలు కానీ, పృథ్వీరాజ్ వేసుకుంటారు చాలా బాగా అనిపించింది. కానీ శేఖర్ భాషను తీసేయడం నాకు చాలా హర్టింగ్ అనిపించింది. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. Unfair, it's complete unfair elimination అని చెప్పుకోవచ్చు అండి.
కళ్ళు పోతున్నాయి.
Bro hi bro.
Hi.
So Shekhar Basha helmet అయ్యాడు కదా ఈ వీక్, అది ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
అంటే ఫెయిర్ అండ్ అది కూడా తెలియదు అక్కడ నిజంగా. ఫెయిరు అన్ఫెయిర్ అంటే ఏంది అర్థం తెలుగులో చెప్పు.
అంటే కరెక్టా కాదా?
కరెక్టే.
ఎందుకు
ఆడు వేస్ట్ ఆడాడు, ఆడేం బాగాడలేదు.
ఆడలే అనిపిస్తుంది?
అంటే డైలీ చూస్తున్నా, బాగాలేదు ఆడే ఆట.
అంటే శేఖర్ బాషా కంటే తక్కువ ఆడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా హౌస్లో.
వాళ్ళు కూడా పోతారు, కానీ వాళ్ళందరికంటే వీడు కొద్దిగా వరస్ట్గా ఆడాడు, వీడు ముందుగా పోయాడు, తర్వాత వాళ్ళు పోతారు.
అంటే ఈయన కంటే వరస్ట్గా ఆడే వాళ్ళు ఉన్నారు కదా, ఫస్ట్ ఇతన్ని ఎందుకు ఎలిమినేట్ చేశారు అనుకుంటున్నారు?
ఇతను నేను చూసా, ఒక 4-5 రోజుల నుంచి చూసా, అబ్జర్వేషన్ చేసా. ఇతను గేమ్ ఆడట్లేదు, టాస్క్ ఆడట్లేదు, పైగా ఇతను ఎప్పుడు ఏడస్తాను.
అంటే Bigg Boss ఛాన్స్ ఇవ్వట్లే కదా, Bigg Boss ఛాన్స్ ఇవ్వట్లే కదా, నేమ్స్ మెన్షన్ చేసి గేమ్స్ ఇచ్చాడు కదా.
లేదు, అందరికి ఇస్తున్నారే, మాట్లాడే ఛాన్స్ ఇస్తారు, గేమ్ ఆడే ఛాన్స్ ఇస్తారు. ఇతనే ఆడలేదు,
అంటే స్క్రీన్ పైన నేమ్స్ ఇచ్చి గేమ్స్ పెట్టాడు.
పెట్టారు.
సో మనకి ఇతనికి ఎక్కువ ఇవ్వలే పాషాకి, ఆదిత్య శేఖర్ బాషాకి.
ఏమో లేదా, కరెక్ట్గానే ఉంది. సరే ఇవ్వకపోయినా మరి మిగతా వాళ్ళందరూ దేనికి ఉన్నారు, ఇతను ఒక్కడే దేనికి వచ్చాడు అంటే ఏమని అర్థం? బాగా ఆడలేదని కదా. నెక్స్ట్ నుంచి అంటే అందరూ నిఖిల్ అన్న, నేను నిఖిల్ అన్న పెద్ద ఫ్యాను.
సో మరి ఎవరు బాగా ఆడుతున్నారు శేఖర్ బాషా కంటే?
పైగా నిఖిల్ అన్న ఫోన్ నెంబర్ కూడా చెప్తా, అందరూ ఓటేయండి. 7997983707 ఈ నెంబర్కి అందరూ మిస్డ్ కాల్ ఇవ్వండి, ఓటేద్దాం. ఒక నిమిషం, ఇప్పుడే చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా, నిఖిల్ నెంబర్ ఫోన్ చేస్తున్నా.
ఎందుకు అతనికి?
ఒక నిమిషం.
ఇంకెవరు బాగా ఆడుతున్నారు హౌస్లో?
777. ఆహా, ఓటేసా.
అంటే అందరికి ఏమని చెప్తున్నారా?
అభయ్ నవీన్, అవును, అందరికి ఓటేయమని చెప్తున్నా.
ఓకే, ఇంకెవరు బాగా ఆడుతున్నారు హౌస్?
అభయ్ నవీన్, నిఖిల్ తర్వాత అభయ్ నవీన్, ఇంకా అభయ్ నవీన్ తర్వాత విష్ణుప్రియ.
లేడీస్
పైగా విష్ణుప్రియకి నేను పెద్ద ఫ్యాన్ని.
సీత గేమ్ ఎలా ఉంది?
సేదా వేస్ట్, అదే రింగ్ రింగులు చుట్టా వేస్ట్, దండగా వేస్ట్ వేస్ట్ అక్క వేస్ట్.
లాస్ట్ వీక్ బాగా ఆడింది కదా, లాస్ట్ వీక్ బాగా ఆడింది కదా సీత.
ఏదో నీకు ఆడిందేమో, నాకైతే వేస్ట్. నేను చెప్పానంటే అంతే, పక్కా ఫిక్స్ అంతే అంతే.
అంటే ఉన్న తెలుగు వాళ్ళల్లో ఆల్రెడీ ఇద్దరిని బయటికి పంపించారు కదా,
జనాలు అంతే, తెలుగు వాళ్ళేగా అందరూ ఏముంది, కన్నడ వాళ్ళు ఇంకేముంది, భాష ఏముంది, అంతా ఒకటేగా భాష, అదే ఇదేనా. అవును, ఏదైతే తెలుగు మాట్లాడుతున్నారు కదా అందరూ, తెలుగు వాళ్ళు కాకపోయినా తెలుగు అందరూ మాట్లాడుతున్నారు కదా.
మరి ఈసారి కన్నడ వాళ్ళకి కప్పియాలంటారా?
కన్నడ వాళ్ళు ఎవరికే కన్నడ తెలుగు అని ఏం లేదు, ఇప్పుడు పక్క భాషలో కూడా తెలుగు వాళ్ళు పోయారు, చేస్తున్నారు కదా అక్కడ.
కన్నడ
మరి ఆడోళ్ళు ఇక్కడ చేస్తారు, ఇక్కడ వాళ్ళు అక్కడ చేస్తున్నారు. లేదా ఏమీ లేదు. మొదట్లో అలాగే ఉండింది అందరికీ. తర్వాత ఇప్పుడు ఏమైందంటే అందరూ ఒకటే భాష అయితే ఏముంది.
మరి ఈసారి ఏమైనా లేడీస్కి కప్పించే ఛాన్స్ ఉందంటారు?
నిఖిల్ అన్న గెలవాలి. ఎవరు బాగా ఆడితే వాళ్ళకి ఇస్తారు అంతే, అదేముంది ఎవరికైనా అంతేగా.
మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఎవరు పోతారు నాకు తెలిసి సోనియా బాధ్య, లేకపోతే ఓం అయితే బాధ్య, కిర్రాక్ సీతన. సోనియా అయితే ఉండాలి, ఎందుకంటే నిఖిల్ అన్నకి సోనియాకి లవ్ స్టోరీ ట్రాక్ చాలా బాగుంది, చూడడానికి ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి ఎవరు పోవాలంటే కిర్రాక్ సీత పోవాలి, కిర్రాక్ సీత పోవాలి, ప్రేరణ పోవాలి, ఓం అయితే అందరూ పోవాలా, అందరూ బయటకు వచ్చేలా నిఖిల్ అన్న ఒక్కడికి రావాలి.
Thank you.
Hi.
Bigg Boss చూస్తారా?
చూస్తున్నా, బాగా అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది Bigg Boss? సో శేఖర్ బాషా గారు ఎలిమినేట్ అయిపోయారు కదా,
ఫేరే, ఎందుకంటే అక్కడ వాళ్ళ ఫేర్ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ అతను ఏమన్నా ఆడుతున్నాడు Bigg Boss హౌస్లో? అసలు మీకు అనిపిస్తుంది ఆడుతున్నట్టు?
పని చేస్తున్నాడు కదా, చిన్న చిన్న పంచలేదు.
ఉట్టి ఫన్ చేస్తే సరిపోదు కదా. Bigg Boss హౌస్ అంటే ఫన్ ఒకటే సరిపోదు, అన్నీ కావాలి.
మిగతా వాళ్ళు ఎవరు అది కూడా చేయట్లే కదా.
అందుకే మిగతా వాళ్ళు అది కూడా చేయట్లే కాదు, మీకు చేయట్లేదు అనిపిస్తున్నాయి, వాళ్ళు చేస్తున్నారు, అక్కడ అందరు చేస్తున్నారు. మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు క్లూ ఇచ్చారు, థర్డ్ వీక్ నుండి 2.2 అని వచ్చే వాళ్ళతో వచ్చే 5 మెంబర్స్ వీళ్ళు కలిపి ఫుల్ అసలు పక్కా గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
ఎవరు వచ్చే బాగుంటుంది అంటే రితు, యాదమ్మరాజు అండ్ తేజస్విని.
Tejas
Sonia game ఎలా అనిపిస్తుంది?
సోనియా గేమ్ చాలా చెత్తగా అనిపిస్తుంది, ఆమె ఒక పెద్ద చెత్త.
ఎందుకు?
ఎందుకంటే అసలు ఆమె ఏం ట్రాక్లు నడిపిస్తున్నారో మీరు చూస్తున్నారు కదా, అందుకే.
ఇంకా నైనికా గేమ్ ఎలా ఉంది?
బాగుంది, ఆమె ఎఫర్ట్స్ పెడితే ఇంకా బాగా ఆడుతుంది.
నిఖిల్ గారితో ఎలా ఉంది? అంటే సోనియా నిఖిల్ గారి
బ్రదర్ అండ్ సిస్టర్ bondation అన్నారు కదా, ఎలా ఉంది?
అది ఆమె బ్రదర్ సిస్టర్ బాండేషన్ బాగానే ఉంది, కానీ నిఖిల్ ఆమె ట్రాప్లో పడకూడదు. అట్లా పడితే ఆయన ఉన్న గేమ్ పోతుంది.
ఎవరు ట్రాప్లో? సోనియా ట్రాప్ కదా, నైనిక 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 నిఖిల్.
సోనియా ట్రాప్లో. నైనిక నిఖిల్ బాగానే ఉంది.
హౌస్లో బాగా ఇరిటేషన్ ఎవరు తెప్పిస్తున్నారు అంటారు?
యష్మి అండ్ సోనియా.
ఎందుకు?
యష్మి మొన్న చేసింది మీరు అందరు చూసారు కదా, ఫస్ట్ 250 గ్రామ్స్ అన్నది, తర్వాత మళ్ళీ నాగార్జున దగ్గర ఒకటి చెప్పింది, హౌస్ మేట్స్ ఒకటి చెప్పింది, వీడియో చూపించినాక ఒకటి చెప్పింది. అది కరెక్టేనా మీరు చెప్పండి? కరెక్ట్ కాదు. మళ్ళీ ఏడ్చింది, అంటే ఆ ఆడియన్స్ దృష్టిలో చెడ్డ కాకుండా అని.
సేఫ్ గేమ్ ఆడుతుందంటారు.
సేఫ్ గేమ్ ఆడుతుంది. సేఫ్ గేమ్ అన్నీ మొత్తం అన్ని ఫేక్ ఆమె చేసేటి.
ఇంకా మీకు అసలు Bigg Boss అసలు మీకు నచ్చిన వాళ్ళు ఎవరు? ఆ హౌస్లో నచ్చని వాళ్ళు,
చెప్పిన ఇక నచ్చిన వాళ్ళ నచ్చని వాళ్ళ
నచ్చని వాళ్ళు అసలు, నచ్చని వాళ్ళు అసలు చిరాగ్రా బాబు అని సరే
అయ్యే చిరాకు బాబు కాదు, వాళ్ళిద్దరు వెళ్ళిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్లో ఉండి. యష్మి సోనియా
ఇద్దరేనా?
కంటెంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళే ఉన్నారు కదా, ఇద్దరే ఉన్నారు కదా లేడీస్లో ఇప్పుడు.
అంటే ఇప్పుడు కంటే ఇద్దరు ఉంటారు కదా అని చెప్పి ఇట్లా చేసే వాళ్ళని పంపించకుండా ఉండలేం కదా. ఇద్దరు ఉన్నా సరే వస్తారు వచ్చేటోళ్ళు, ఆ 5 మెంబర్స్లో ఇంకా ఉంటారు కదా కంటెంట్ ఇచ్చేటోళ్ళు, వెళ్ళిపోతేనే మంచిది.
మణికంఠ గేమ్ ఎలా ఉంది?
ఒకవేళ రోహిణి వస్తే ఎలా ఉంటుంది?
రోహిణి వస్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది Bigg Boss హౌస్ అంతా.
సో యష్మిని అలాగే సోనియాని మడత పెడుతుంది అనుకోవచ్చా?
సో పృథ్వీ
మడత పెడుతుంది, పెట్టుడు కాదు పక్కా పెడుతుంది.
ఉన్నాడు కదా, సో తను కొంచెం లేడీస్ మీద కొంచెం సీరియస్ అవడం, కొంచెం వరల్ లాంగ్వేజ్ యూస్ చేయడం.
అది కరెక్ట్ కాదు, కొంచెం తగ్గించుకుంటే అతను కూడా పర్ఫెక్టే,
మణికంఠ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
మరి సింపతి బయట అంటున్నారుగా.
బయట అనేటోళ్ళు అంటారు, అదంతా ఫేక్. తర్వాత ఇప్పుడు ఈ ఈ ఈ 2 వీక్స్ జరిగే, ఈ వీక్లో జరిగే గేమ్ ఆడతాడు కదా అతను, సింపతి అనేటోళ్ళే మూసుకుంటారు అంతే.
అంతేనా? మీరు ఓటేస్తున్నారా అతనికి?
వేస్తున్నా.
మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
యష్మి ఆర్ సోనియా.
ఆ! అందరూ బానే ఆడుతున్నారు. ఆ! విష్ణుప్రియ కూడా ఉండొచ్చు టాప్ 5లో.
మణికంఠ ఎమోషనల్ వర్డ్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? మణికంఠ అబద్ధాలు ఆడుతున్నాడా, నిజాలు చెప్తున్నాడా?
మేబీ అబద్ధాలేమో.
శేఖర్ బాషా ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా?
అన్‌ఫెయిర్.
ఎందుకు అలా అనిపించింది మీకు?
వాడు చాలా బాగా ఆడుతున్నారాయన.
అంటే అతని ప్లేస్లో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుండేది?
నేను మణికంఠ అవుతాడేమో అనుకున్నా.
మణికంఠ. ఎందుకు మణికంఠ?
అనుకున్నానంతే.
అంటే ఫస్ట్ వీక్కి సెకండ్ వీక్కి చాలా.
తను కానీ ఓకే. ఇప్పుడు బానే ఆడుతున్నాడు. అప్పుడు వీక్ కదా! అలా అనుకున్నాను కానీ ఇప్పుడు
యష్మి యష్మి కన్నడ అమ్మాయి.
నాకు నచ్చలా.
ఎందుకు అంటే ఆమె ఓవర్ చేస్తుంది చాలా అనేసి అంటున్నారు కదా, అనిపించింది?
అలాగే అనిపించింది నాకు.
ఆ డ్యాన్స్ చేయడం అవన్నీ ఎలా అనిపించింది మీకు?
అది నేను చూడలేదు. అవి చూడలేదు కానీ
సోనియా గురించి ఏం చెప్తారు?
సోనియా
నిండు బట్టలు
సోనియా తను అన్‌ఫెయిర్.
అంటే ఎందుకు? ఒక నిమిషం, ఎందుకు అలా అనుకుంటున్నారు?
నాకట్లా అనిపించింది అంతే చూస్తే.
ఓకే, అంటే రతికలాగా అంటున్నారు చాలా మంది. ఇప్పుడు రతిక ఉండే కదా లాస్ట్ సీజన్, అమ్మాయిలాగా అంటున్నారు.
నాకు గుర్తులేదు రతిక. ఇప్పుడు నేను కొన్నే చూసాను. ఆ దాంట్లో నేను ఇట్లా వచ్చానంతే.
సో టాప్ 5లో ఎవరు వెళ్ళే ఛాన్స్ ఉందంటారు?
అదే విష్ణుప్రియ, సీత.
సీత.
హ్మ్.
సో ఎందుకు వాళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తారు?
నాకు వాళ్ళిద్దరిది బావుంది అంతే. ప్రేరణ ఓకే. ప్రేరణ కూడా రావచ్చు. హ్మ్.
అంటే ఈసారి తెలుగు వాళ్ళు తక్కువ ఉన్నారు, ఉన్న వాళ్ళలో ఇద్దరిని బయటకు పంపించేశారు కదా, దాన్ని మీరు ఎలా అనుకుంటున్నారు?
నేను అదసలు అట్లా ఆలోచించలేదు. Okay. Thank you.
Okay, winner ఎవరు అయ్యే ఛాన్స్ ఉంది?